హలో వ్యూవర్స్, ఈరోజు టమాటా రసం ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసం ముందుగా కడాయిలో ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగానే నేను టమాటాలను నీట్గా శుభ్రం చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసి పెట్టుకున్న ముక్కలను దాంట్లోనే వేయాలి. వేసిన తర్వాత గరిటతో అటు ఇటు బాగా కలుపుకోవాలి. బాగా పండిన టమాటాలు అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి గరిటతో దాన్ని అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ముక్కల పైన ఒకసారి మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. 10 మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోయే ముక్కలు మీరే చూడండి, దగ్గరగా అయిపోయి. ఇంకొంచెం దగ్గరగా అయిపోతే దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఒకసారి మూత పెట్టుకోండి. మూత తీసి చూస్తే చూసారా, చాలా మరిగిపోయింది. అంటే మనకి టమాటా రసం రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా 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 బాగుంటుంది. Bye bye.